నమస్తే, welcome to swecha TV. BC రిజర్వేషన్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అఖిలపక్షాన్ని ప్రధానమంత్రి మోడీ వరకు ఎందుకు తీసుకెళ్లలేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kalvakuntla kavitha ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్ల అంశంపై పోరాటం చేస్తున్న కవిత నిన్న తెలంగాణ జాగృతి, యూపీఎఫ్ ఇతర బీసీ నాయకులతో సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ బీసీలను వంచాలని చూస్తుందని విమర్శించారు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం త్వరలోనే కార్యాచరణ చేపడతానని తెలిపారు. కలిసి వచ్చే అన్ని వర్గాలతో ముందుకు వెళ్తానని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు చేయకుండా బీసీలను వంచాలని చూస్తుందని ఆరోపించారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యాకే బీసీ రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పడం అంటే బీసీ రిజర్వేషన్లు ఇప్పటికైతే అమలు చెయ్యమని చెప్పడమేనని అన్నారు. ఇదే విషయాన్ని అసెంబ్లీ ఎన్నికల ముందు ఎందుకు చెప్పలేదని ప్రశ్నించారు. బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చి బీసీలను వంచాలని చూస్తున్న కాంగ్రెస్ ప్రజల ముందు ఎండగడతానని అన్నారు. పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇవ్వడం అనేది కంటి తడుపు చర్యమని ఆమె అన్నారు.